పంతొమ్మిది వందల ఇరవైవ సంవత్సరంలో భారతీయ శాస్త్రవేత్త సత్యేంద్రనాథ్ బోస్తో కలిసి ఐన్స్టైన్ ఒక ప్రత్యేకమైన ప్రయోగం చేశారు. దీన్నే బోస్ ఐన్స్టైన్ కండెన్సేషన్ అంటారు. ఈ ప్రయోగం మూలాలతోనే ఇప్పుడు ఏకంగా కాంతినే గడ్డకట్టించేయగలిగారు సైంటిస్టులు. ఇదేంది మావా, విశ్వంలోనే అన్నిటికంటే వేగవంతమైంది కాంతి, దాన్నే గడ్డ కట్టించేశారట ఇటలీకి చెందిన నేషనల్ రీసెర్చ్ కౌన్సిల్కి చెందిన భౌతిక శాస్త్రవేత్తలు. ఓరయ్యో, కాంతిరాది ఎట్లా, అది ఎట్లా చేయగలిగారా? ఇక్కడ మనం ముందుగా రెండు విషయాలు అర్థం చేసుకోవాలి. పదార్థం వేరు, కాంతి వేరు. సూక్ష్మంగా చూస్తే పదార్థం ఏదైనా కానీ ఘన రూపంలోనే ఉంటుంది. కానీ లైట్ అనేది ఒక electromagnetic energy. Matter and energy ఒకటి ఇంకో దాని రూపంలోకి మారగలదే తప్ప మామూలుగా అయితే ఎనర్జీ అనేది పదార్థ రూపంలో ఉండే అవకాశమే లేదు. రెండో పాయింట్ ఏమంటే కాంతి వేగం. దాన్ని అర్థం చేసుకోవడానికి ఒక చిన్న విషయం చెబుతాను వినండి. ఒక్క సెకండ్లో మూడు లక్షల కిలోమీటర్లు ప్రయాణిస్తుందని మనకి తెలుసు కదా. అదే కాంతి కిరణాన్ని మన భూమి చుట్టూ వంగి తిరిగేలా చేయగలిగితే కేవలం సెకండ్లో ఏడున్నర సార్లు భూమిని చుట్టి వచ్చేయగలదు. అది దాని స్పీడు. అంత వేగం గల కాంతి కిరణాలను అసలు దానికి సంబంధమే లేని సాలిడ్ స్టేట్లో నిలబెట్టడంలో సైంటిస్టులు సక్సెస్ అయ్యారన్నమాట. ఇక్కడ ఈ స్థితిలో కాంతి ఒక అరుదైన క్వాంటమ్ స్టేట్లో ఉంటుంది. అందులో ఉండే ఫోటాన్ కణాలు క్రమమైన అణునిర్మాణం గల ఘన పదార్థంలా, ఇంకా అదే సమయంలో ఘర్షణ అన్నది లేకుండా స్వేచ్ఛగా ప్రవహించగలిగే ద్రవం లాంటి లక్షణాన్ని కూడా ప్రదర్శిస్తుందన్నమాట. నిజానికి ఇదొక మైండ్ బ్లోయింగ్ విజయం. ఒక రకంగా చెప్పాలంటే సైంటిస్టులు సైన్స్ ఫిక్షన్ను కాస్త నిజం చేయగలిగారన్నమాట. అసలు ఈ సూపర్ సాలిడ్ కాంతిని సైంటిస్ట్స్ ఎలా సాధించారో కాస్త చూద్దాం. పంతొమ్మిది వందల ఇరవైవ సంవత్సరంలో భారతీయ శాస్త్రవేత్త సత్యేంద్రనాథ్ బోస్తో కలిసి ఐన్స్టైన్ ఒక ప్రత్యేకమైన ప్రయోగం చేశారు. దీన్నే బోస్ ఐన్స్టైన్ కండెన్సేషన్ అంటారు. ఈ ప్రయోగం మూలాలతోనే ఇప్పుడు ఏకంగా కాంతినే గడ్డకట్టించేయగలిగారు సైంటిస్టులు. మొదటగా గాలియం ఆర్సెనైడ్ అనే సెమీ కండక్టర్ పదార్థాన్ని సూక్ష్మమైన రిడ్జెస్తో కలపడంతో అద్భుతమైన ఇంజనీరింగ్ మెటీరియల్ ఒకటి తయారైంది. ఈ పదార్థం గుండా ఒక లేజర్ కాంతిని పంపడంతో లైట్ పార్టికల్స్ అయిన ఫోటాన్లు కాస్త పోలారిటాన్స్ అనే హైబ్రిడ్ పార్టికల్స్గా మారిపోయాయి. ఈ కొత్త కణాల లక్షణం ఏమంటే కాంతిలా ప్రవర్తిస్తూనే అదే సమయంలో పదార్థంలా కూడా ఉండగలుగుతుంది. దీని అర్థం ఏమంటే ప్రయోగం చేస్తున్న క్షణంలో ఈ పోలారిటాన్లు వెనువెంటనే క్రిస్టల్స్ లాంటి అణు నిర్మాణాలుగా మారిపోతాయి. స్ఫటికాకారం అంటే ఘన పదార్థమే కదా. ఈ స్థితిలో ఇది సాలిడ్లా ఉంటూనే సూపర్ ఫ్లూయిడ్లా ప్రవహించగలుగుతుందన్నమాట. సూపర్ ఫ్లూయిడ్ అంటే చిక్కదనం అన్నదే లేని ద్రవం. పరమాణువులను అంటే పదార్థాన్ని అత్యంత చల్లని స్థితికి చల్లార్చుకుంటూ పోయినప్పుడు ఇలా ప్రవర్తిస్తాయి.
ఆ సంగతి మనకి ఎప్పుడో తెలుసు. కానీ అద్భుతం ఏమంటే ఇక్కడ కాంతి ఆ లక్షణాలను ప్రదర్శించింది. అంతేకాక దీనికి అల్ట్రా కోల్డ్ కండిషన్స్ కూడా అవసరం లేదు. దీని అర్థం ఏంటంటే టెక్నాలజికల్ ఇంటిగ్రేషన్ సులభతరం అయిపోతుంది. దాంతో రియల్ లైఫ్లో దీని అప్లికేషన్స్ మామూలుగా ఉండబోవు అన్నమాట. అది సరే, అసలు కాంతిని గడ్డ కట్టించడం వలన ఉపయోగం ఏంటి అనేగా మీ ప్రశ్న. ఏ సైంటిఫిక్ ఎక్స్పెరిమెంట్ అయినా అప్పటికప్పుడే ఇంజనీరింగ్ వండర్స్ చేసేయకపోవచ్చు, కానీ భవిష్యత్తులో దాని ప్రభావం మామూలుగా ఉండబోదు. కాంతి పరికరాలపై ప్రయోగాలు చేసే photonics, అత్యంత వేగవంతమైన quantum computing, సూపర్ స్పీడ్తో పనిచేయగలిగే ఆప్టికల్ న్యూరల్ నెట్వర్క్స్ క్వాంటమ్ బైట్స్లో అద్భుతమైన స్టేబిలిటీని సాధించేలా చేయగలుగుతుంది. ఫలితంగా హైటెక్ మరియు టెలికమ్యూనికేషన్ రంగం అనూహ్యమైన వేగాలను అందుకుంటుంది. బయోమెడికల్, సెక్యూరిటీ సిస్టమ్స్, సైంటిఫిక్ రీసెర్చ్లో విప్లవాత్మకమైన మార్పులను తీసుకొస్తుంది. Holographics displays, encrypted light systems, advanced cell phones మరియు కంప్యూటర్స్ను మన ముందుకు తీసుకొచ్చే అవకాశం ఉంది. ఇప్పటికే విపరీతమైన వేగాలతో ప్రపంచం అడ్వాన్స్డ్ యుగంలోకి దూసుకుపోతూ ఉంటే, ఇక ఈ సూపర్ సాలిడ్ లైట్ గనక రోజువారీ అప్లికేషన్స్లో అందుబాటులోకి వస్తే ప్రపంచం ఎలాంటి మార్పులకు గురికాబోతుందో ఊహించుకుంటేనే ఆశ్చర్యంతో కళ్ళు బైర్లు కమ్మక మానవు. దీనిపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్లో చెప్పండి. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో లైక్ చేసి ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం chekumuki ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.